ఉమ్మడి విశాఖపట్నం జిల్లా విభజన అనంతరం మిగిలిన నాలుగు మండలాలను భీమిలి, ఆనందపురం, పద్మనాభం, పెందుర్తి జీవీఎంసీలో విలీనం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు, సన్నాహాలు జరుగుచున్నవి అని తెలుస్తుంది. పైన చెప్పిన నాలుగు మండలాలు కలిస్తే గనుక ప్రస్తుతం 98 డివిజన్లుగా ఉన్న GVMC 120 డివిజన్లుగా అవతరిస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అతిపెద్ద మున్సిపల్ కార్పొరేషన్ గా 120 డివిజన్లతో GVMC నిలువనున్నది. అంతేకాకుండా భారతదేశంలోనే విశాఖపట్నం 18వ అతిపెద్ద నగరంగా అవతరించబోతుంది. నాలుగు మండలాలను భీమిలి, ఆనందపురం, పద్మనాభం, పెందుర్తి జీవీఎంసీలో విలీనం చేయడానికి స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, నారా లోకేష్ కు విన్నవించడం అంతటా నారా లోకేష్ అవసరమైన చర్యలు తీసుకుని చకచక పనులు వేగవంతముగా చేయుటకు సన్నాహాలు చేయుచున్నారని తెలియవచ్చింది. నాలుగు మండలాలలో సర్పంచ్ల పదవీకాలం పూర్తి అయ్యేనాటికి వచ్చే GVMC ఎలక్షన్స్ కి అన్ని విషయములను క్షుణ్ణంగా పరిశీలించి చర్యలు తీసుకోవాలని జీవీఎంసీకి రాష్ట్ర ప్రభుత్వము తెలియజేయడం జరిగింది అని తెలియవచ్చింది. గ్రామ పంచాయతీ పరిధిలో గత 14 సంవత్సరంల నుండి పనిచేయు పంచాయతీ సిబ్బందిని, పారిశుద్ధ్య కార్మికులను, వాటర్ సప్లై కార్మికులను, విద్యుత్ సప్లై కార్మికులను, గుర్ఖా వీరిని జీవీఎంసీలోకి తీసుకోవాలని రాష్ట్ర